విమర్శలు చేసేటప్పుడు పార్లమెంటరీ లాంగ్వేజ్లో విమర్శలు చేయొచ్చు, పదునైనటువంటి మాటలు మాట్లాడచ్చు, విధానాలను ప్రశ్నించవచ్చు. అంటే కార్యకర్తలు కూడా ఒక బాధ్యతగా మాట్లాడితే తప్పేం కాదు. కానీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన దారుణమైనటువంటి భాష వాడటం, ఒక విపరీతమైన ద్వేషాన్ని ఆయన పైన పెంచుకుని కొంతమంది కార్యకర్తలు ఉన్మాదుల్లాగా మాట్లాడుతున్నారు. చాలామంది దగ్గర నేను విన్నాను ఇలాంటి మాటలు. బందర్లో గిరి అని ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలు జన సైనికులకి ఆగ్రహం తెప్పించినాయి. ఆయనకే కాదు, ఎవరికైనా ఆగ్రహం తెప్పిస్తాయి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు తిట్టారు, అధికారంలో ఉన్నప్పుడు తిడుతున్నారు. ఏం మాట్లాడారు? పిచ్చోడని, పిచ్చినా కొడుకని, వాడు వీడు అని, ఇంకా రకరకాలైన విమర్శలు. 30,000 మంది ఆడాళ్ళు మిస్ అయిపోయారు, వాడు ఎక్కడున్నారో చెప్పరా అని, ఇట్లా రకరకాలైన మాటలు. అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అదృశ్యమైన మహిళలపైన రాష్ట్ర హోంశాఖలో ప్రత్యేకమైనటువంటి వింగ్ని ఏర్పాటు చేసి ఆ మహిళల్ని ట్రేస్ చేయటం జరిగింది. దేశంలోనే ఆడబిడ్డలు, తప్పిపోయిన ఆడబిడ్డల్ని కనిపెట్టినటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రానికి పేరు వచ్చింది. అంటే వీళ్ళకి ఏ సబ్జెక్ట్తో పని లేదు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి అంటే అడ్డదిడ్డంగా విమర్శించడం, నోటికొచ్చిన బూతులలో మాట్లాడటం, అంటే అంత ద్వేషాన్ని పెంచుకొని ఉంటారు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు అనేటువంటి కారణం కావచ్చు, 11 సీట్లకు పరిమితం చేశారనేటువంటి కారణం కావచ్చు, ఒక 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 సెక్షన్ ఆఫ్ పీపుల్ బాగా ద్వేషాన్ని పెంచుకుంటారు. చంద్రబాబు నాయుడు గారి కంటే, లోకేష్ గారి కంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేస్తూ మాట్లాడేటువంటి మాటలు వాళ్ళు ద్వేషించేటువంటి పరిస్థితిని అయితే మనం చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని అంత ద్వేషించాల్సిన అవసరం ఉంది? ఆయన తన యొక్క సంపాదనలో 90% వరకు ప్రజల కోసమే ఖర్చు పెడతా ఉంటారు. ఎవరైనా పేద ప్రజలు కష్టాల్లో ఉన్నారంటే ప్రభుత్వం నుంచే కాకుండా సొంత నిధులు ఖర్చు పెడతా ఉంటారు. ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక పంచాయతీరాజ్ మినిస్టర్గా కానీ, అటవీ శాఖ మంత్రిగా కానీ, లేకపోతే రూరల్ డెవలప్మెంట్ దీంట్లో కానీ, మంచినీటి వీటిలో కానీ అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. చాలా రకాలైనటువంటి ఆయన ఐదు డిపార్ట్మెంట్లు ఆయన కింద ఉంటే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఆయన ప్రత్యేకమైన సంస్కరణలు తీసుకొచ్చారు. గతంలో ఎన్నడూ చూడనటువంటి, కని విని ఎరుగనటువంటి కార్యక్రమాలను తీసుకున్నారు. బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాలతో ముందుకు పోతూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నోటికొచ్చినట్టు అలా మాట్లాడతారు అనేది అర్థం కానటువంటి విషయం. ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన మీడియా ఎదురుగా మాట్లాడిన తర్వాత ఆ జన సైనికులు ఎవరైతే ఈ మాటలు వైరల్గా మారినాయి, ఆ ఆర్ఎంపీ డాక్టర్ గిరి అని ఆయన గుర్తించారు. జన సైనికులు ఆయన తీసుకెళ్ళి వాళ్ళని ఆయన కొట్టి ఆ క్షమాపణ చెప్పించారు, బలవంతంగా చెప్పించారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దానిపైన వైసీపీ నాయకులంతా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. నోటికొచ్చినట్టల్లా మాట్లాడితే జన సైనికులకు కోపాలు రావా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, నన్నేదో అంటే ఆవేశం వచ్చింది, పోయారు, దాడి చేశారు చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మీరు మర్చిపోతే ఎట్లా? ఇక్కడ మాట్లాడేటప్పుడు మాట నియంత్రణ ఉండాలా, పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాలా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి నోటికి వచ్చిన బూతులలా మాట్లాడేసి మేము ఇట్లాగే మాట్లాడతాం, మీరేం చేస్తారని క్వశ్చన్ చేస్తే ఏం చేస్తారండి? దండించక దాన్ని ఎలా తప్పడతారండి? ఒక ఆర్ఎంపీ డాక్టర్ అయ్యుండి, ఒక బాధ్యత కలిగినటువంటి వృత్తిలో ఉండి మాట్లాడేటువంటి మాటలు పవన్ కళ్యాణ్ గారిని వాడు వీడని మాట్లాడాల్సిన అవసరం ఏముంది? పిచ్చినా కొడుకు అని మాట్లాడాల్సిన అవసరం ఏముంది? పిచ్చి కుక్క అని మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మాట్లాడితే ఆయన పనిచేయలేదని మాట్లాడండి, ఆయన విధానాలను ప్రశ్నించండి, లేకపోతే ఇంకో పద్ధతిలో మాట్లాడండి. భాష ఉంది కదా, భాష మాట్లాడేటప్పుడు కాస్త సంయమనం పాటించాలి కదా. అంత దిగజారిన భాష, అంత దిగజారిన వ్యవహారం అనేది ఎంతమేరకు సమంజసం? దాన్ని ఆలోచించకుండా అతను వెనకేసుకుని పేరు నాని ఒకడు, వంగవీటి నరేంద్ర అని ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ పార్టీ కార్యాలయంలో కూర్చొని ఏంటంటే మాట్లాడుతా అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరో ఒకళ్ళు ఏదో ఒక యాక్టివిటీ చేసిన వెంటనే వీళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఈ విశ్వాసం ప్రకటించుకోవటానికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వచ్చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు కూర్చుకొని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, లేకపోతే జన సైనికులు విమర్శించడం, లేకపోతే జన సైనికులు చేసినటువంటి కార్యక్రమం ఏదో తప్పైనట్టుగా. ఎవరికైనా ఎంతవరకు ఓపిక ఉంటుందండి? ఎంతవరకు సహనం ఉంటుంది? ఒక నాయకుడిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ నాయకుడిని అభిమానించేటువంటి కార్యకర్తలు చూస్తూ ఊరుకుంటారా? ఈ విషయం పైన అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఆ బూతులు మాట్లాడేటువంటి సంస్కృతి సాధారణంగా కనబడుతుంది. కానీ అందరూ దాన్ని అంత తేలిగ్గా తీసుకోలేరు కదా. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? చూద్దాం ఏం జరుగుతుంది.